హరి హరి అంటే హరిదాసులు వదులుతూ, శివ అంటే శివునికి పేరు, నవంటే బ్రహ్మకు పేరు. ఆరేళ్ళు మూరేళ్ళు కపిని గందెళ్ళు, కింద వారే సింహల మీద వారే పక్షులు పక్షులు పరుషాలు మద్దులు మారెళ్ళు. ఇచ్చిన ఈశ్వరుడా రాసిన బ్రహ్మదేవుడా రాసిన రాత పలానా దేశపతి లింగ మా భట్లు భైరవుడా. సాలహి గంబాల సత్రమండరు పంబు ఏడు గండాల మీద ఏడు లింగాల మీద. తలకది నామరా గుజలి రూపము, వెనకది నామరా ఏక చిత్తారి గొడుగు. రేపల్లె చెన్నై దిరుగొట్టి దుర్గయ్య పొగలు సాక్షిగా. పొద్దు తిరగని పొన్న పూలు, గట్ల తిరగని గన్నర్లు, సదు తిరగని సంపెంగ వేనలు, సకల సూత్రాల సామేటి గంగా, చిన్నేటి గంగా, పెద్దేటి గంగా, 12 హస్తాల భాగరత్తి గంగా, 9 హస్తాల దమకొటి గంగా, కౌసు గంగా, రడగంగా, రక్త గంగా, నూనె కుండలో ఉండే నునుపుల గంగా, తేనె కుండలో ఉండే తేలేటి గంగా, పాలకుండలో ఉండే పాతాల గంగా, సొప్ప బెల్లలో ఉండే తెప్పల గంగా, గంగను లేనిదే గడి ఆగలేము. శివునికి శివ పూజ నేడు, పరమేశ్వరునికి శావలేదు. మా తల్లి పార్వతీదేవి పకల పార్వతి పికల మాండదరి జడల జాలాది గంగా. రోమ రోమాన శంకు రోమ రోమలింగం కాలన గజ్జలు గడ దర్శనాలు కలియ పరీక్షలు మూకన బుత్త చంద్రం దర్శక నష్ట చిత్రకని దాసుకుని 14 హస్తాలు ధరించిన మాంకాళి మాయన్న చిన్న ఇర భద్రాక్క మైసదేవి దూలు లాచురే మతం పల్లి విధి మంగనాల సొకం పేట విధి. భూమి కన్నా ముందు పుట్టిన బుద్ధురుది నాలుగు లోకాల కన్నా ముందు పుట్టిన వేముల వాడే సుఖం పేట విధి. చదువు శాస్త్రం నేర్పిన కీర్తి జోగమ్మ, కీర్తి బాలమ్మ, కీర్తి పోషమ్మ, మెటల మంగళసూత్రం చేయించిన గోల్కొండ విజయ్ కుమార, కిన్నెర జయించిన ఆనందిషు సత్యనారాయణ, నా సాటిగా నాల పలక దర్శన ఎరకల దేవిచ్చిన బుట్టినాది నా బులక సుందరి కర్రవిచ్చిన కైలాసవతి దమరాని డొల్లు నాది పంబలను పంబాల జుడు నా బయలవాని నీ బ్యాగల కట్టన సాకలను సదర సబడ నా బ్యాగరింటిది లదిగంపన వడ్లవానిది బర్షన కమ్మరింటిది కొలిమిన సాలాని బంగరాన సరసమైన వాటాన బాలున్ బంగరాన బంగరం నాని బొడ్డుగంటన మాదిగింటి గూటాన పెద్దల నాటి పెద్దమ్మనంటి దండమరం నంటి పల్లలమ్మనంటి ఏడుగులమ్మనంటి ఆ లక్ష్మి నేనే, భూలక్ష్మి నేనే, ధనలక్ష్మి నేనే.
వాళ్ళ ముత్యాలు పోసుకొని ముందుగా ముత్యాల మనంటి నలకకు రూపము నల్లబోసినంటి గడల మనంటి సూదుల మనంటి కనకాల కట్టమైసినంటి నా చిన్ని తమ్ముడు పీనుగుల మల్లని శరణము ఏడు రకజలము ఏకంగా ఉన్నాము. తల మీద దండం పెట్టుకొని నా పెద్ద గ్రామానికి ఏమి విచారం.
జగన్మాత, అత్యద్భుతంగా నీ యొక్క దివ్య మంగళ స్వరూపాన్ని చూపించి 3 సంవత్సరాలుగా భక్తులందరూ నిన్ను చూడ్డానికే తహతహలాడుతున్నటువంటి సమయంలో నగర పెద్దలందరూ చాలా అప్రమత్తంగా ఉండి లక్షల మంది భక్తులు నీ యొక్క దర్శనం చేసుకోవాలి అనేటువంటి చక్కటి ఆశతో అన్ని విధాలైనటువంటి సహకారాలు చేసి సహాయాలు చేసి నీ పూజ నిన్న పొద్దున తెల్లవారుజామున 4 గంటలకి చాలా కన్నుల పండుగగా అందరు భక్తులు ఆనందపడేటువంటి రూపంలో నీ యొక్క దర్శనమిచ్చావు. అట్లాగే ఇంతసేపటి వరకు కూడా ఏ విధమైనటువంటి ఆటంకం జరగకుండా అందరినీ ఆశీర్వదిస్తూ నీ గుడిలో చేర్చుకుంటున్నావు తల్లి. ఇంత చక్కగా జరిగినటువంటి పూజకి నీ యొక్క సంతృప్తి తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
ముందు మీరు నాకు అడ్డు తొలగండి రా బాలక, నా రూపానికి మీరు అడ్డు తొలగండి. మీరు పూజలు చేస్తున్నారంటున్నారు కానీ మొక్కుబడిగా చేస్తున్నారు కదరా మీరు. మీ సంతోషానికే కానీ నాకు కాదురా. నా బాల బచ్చలందరూ మీ సంతోషానికి చేస్తురని నేను కూడా అందుకుంటున్నానే గాని నా సంతోషానికి కాదు కదా. అడ్డు తొలగండి రా.
అమ్మా తెలియజేయ తల్లి.
మీరు కోరినట్టును సంతోషంగా ఆనందంగా పూజలు అందిస్తున్నారంటున్నారు కానీ ఇది వరకు కాకుండా ఏటేటికి మీరు మీరు దయాల మీద చెయ్యి పెట్టుకోండి చెప్పండి రా నాకు. ఎంత సంతోషంగా చేస్తున్నారు మీరు. నాకు పూజలు అందుతున్నాయా లేదా, మీరు చేస్తున్నారా లేదా నాకు చెప్పండి మీరు.
అమ్మా నువ్వు తెలివి తల్లి, నువ్వు సెలవిచ్చిన దానికి తగ్గట్టుగా చేస్తావు.
ప్రతి ఏడు నా నోటితోటి చెప్పియాలనుకుంటున్నారే కానీ మీరు మాత్రం మారరే.
నా ఆలయంలోని పూజలు సరిగ్గా జరపట్లేదెందుకు? నేను నా కడుపున దాచుకుంటున్నానే గాని నా నోటి ద్వారా మీరు చెప్పియాలనుకుంటున్నారు కదా మీరు.
కాదు తల్లి, నీ కోరిక ఏంటో చెప్పమ్మా, తప్పకుండా చేస్తాను తల్లి.
నా గర్భాలయంలోని మీరు శాస్త్రబద్ధంగా మీరు పూజలు జరిపించండి గాని మొక్కుబడిగా ఏదో చేస్తున్నాము అని కాదు. పూజలన్నీ నాకు సక్రమంగా జరిపించండి రా.
తల్లి తప్పకుండా చేస్తాను తల్లి. ఇంకా చెప్పు తల్లి, ఏ విధంగా చేయాలి ఏమిటి అనేది తెలియజేయ తల్లి.
మీ హృదయాలలోని దూరి నేను పలుకులిప్పినా గాని ప్రతి ఏడు నాకు ఆటంకమే చేస్తున్నారు గాని నా బిడ్డలే కదా అని నేను సరి పెట్టుకుంటున్నాను బాలక.
తప్పకుండా తల్లి.
నేను నిలిచినప్పటి నుంచి నన్ను ఎన్ని రూపాయలు మారుస్తారా బాలక? నన్ను మీకు నచ్చినట్టు మారుస్తూనే ఉంటారా?
లేదు తల్లి, నీకు స్థిరమైనటువంటి రూపాన్ని కలిగించడానికి నగర పెద్దలందరూ సంతోషంగా ఉన్నారు తల్లి. ఇంకా నుంచి మార్చేటువంటి ప్రసక్తి లేదు. దానికి కూడా నువ్వు సెలవిస్తే చాలా బాగుంటుంది తల్లి.
మీది కాదురా బాలక, నేను మీ హృదయాలలో దూరి మీకు పలుకులు ఇప్పిస్తున్నాను. మీరు మాత్రం పెడదవ్వ పెట్టకండి. మీరు నా రూపాన్ని నేను ఏటికేటు కాదు, సంవత్సరాలకు కాని కాదు, స్థిరంగా నేను నిలవాలనుకుంటున్నాను. నా భక్తులందరి నేను సంతోషంగా కొలువు తీరాలనుకుంటున్నాను, పూజలు అందుకోవాలనుకుంటున్నాను, నేను ఘనంగా అందుకోవాలనుకుంటున్నాను. కానీ మీరు మట్టుకు నా రూపాన్ని మట్టుకు స్థిరంగా నిలపండి నాకు.
వచ్చే సంవత్సరం ఈ సమయానికల్లా నువ్వు ఆనందపడేటువంటి రూపాన్ని నెలకొల్పి నీకు నువ్వు కోరుకున్నటువంటి ఆనందకరమైనటువంటి ఆభరణాలతోటి, అత్యంత కట్టుకట్టలతోటి, బంగారు చీరలతోటి ఆనందంగా నీకు పూజ చేస్తాను తల్లి.
నువ్వేంటిదిరా చేసేది నాకు? నేను తెచ్చుకునేదే కదా,
అమ్మా
దొంగలు దోసినట్టు కాదురా బాలక. ఇంకా మీరు కాజేస్తున్నారు కదా నాది.
అమ్మా అది కాదు తల్లి, నీకు కట్టడం ఆ గొప్పతనం ఏముంది తల్లి, నీది నీకు కట్టడం గొప్ప కాదు. కాకపోతే దాని రూపాన్ని ఏర్పరిచి భక్తులందరూ చూసుకునే విధంగా చేసేటువంటి శక్తిని నువ్వు ఇస్తున్నావు. ఆ శక్తిని ఇవ్వడమే కాకుండా దానికి కావలసినవన్నీ నువ్వు ఏర్పరుస్తున్నావు. అంతే తప్ప మా గొప్పతనం ఏం తల్లి, అంతా నీ గొప్పతనమే. దానికి తగ్గట్టుగా ఏర్పాటు చేస్తామని వేడుకుంటున్నావు అమ్మా, నిన్ను ప్రార్థన చేస్తున్నాను తల్లి.
తెచ్చుకునే భారం నాది బాల.
మీరు ముందుండి మీ చేతులారా చేసుకునే భారం నాది.
చాలా సంతోషం తల్లి.
ఏటికొక్కసారే కాదు, మీరు నా ప్రజలందరూ నన్ను చూసే విధంగా ఘనంగా ఉండేలా చేసుకునే భారం నాది. కానీ గత వర్షాల నుంచి నేను నేను నాకు రూపు లేకుండా నేను కూర్చుంటున్నాను. కానీ మీరు చేసినవన్నీ నేను ఏదో సంతోషంగా, నేను అంత సంతోషం లేకున్నా కానీ మీకు సంతోషం ఉండేలా చూసుకుంటున్నాను. కానీ ఇప్పటి వరకు కాకుండా ఇప్పుడైనా నన్ను నా గర్భాలయంలోని నాకు ఘనంగా పూజలు అందించండి రా, శాస్త్రబద్ధంగా నాకు చెయ్యండి రా బాలక. నాకు
తప్పకుండా తల్లి, తప్పకుండా. నువ్వు లేని మేము ఎక్కడా లేని తల్లి. నీ ఆశీర్వాదమే మాకు ముఖ్యం. నీ ఆశీర్వాద బలంతో మేము తప్పకుండా చక్కటి రూపాన్ని కలిగింప చేసి దానికి కావాల్సినటువంటి పూజలన్నీ చేసి నిన్ను ఆనందపరుస్తాం తల్లి. తరువాత 15 రోజులుగా ఈ ఎడతెరిపి లేకుండా ఈ యొక్క వాన ప్రతి సంవత్సరం అమ్మా వానలు కావాలి తల్లి, వానలు కావాలి తల్లి అని వేడుకుంటే ముందరే 15 రోజుల నుంచి ఇంత భయంకరమైనటువంటి వానల్ని కొడుతున్నావు తల్లి. దీన్ని ఇక్కడి నుంచైనా ఒక క్రమ పద్ధతిలో వాన కొడేట్టుగా ఆశీర్వదిస్తామని ఆశిస్తున్నాం తల్లి.
చేసింది నేను మీ కళ్ళు తెరవడానికే నేను ఇంత వర్షం కురిపిస్తున్నాను, కుంభ వర్షాలు నేను ఎందుకని అడిగరే బాలక?
తక్కువ చెక్కమ్మ తల్లి, చెక్కు
నా గర్భాలయంలోని మీరు మూకుముడిగా చేస్తున్నారనే కదా రా బాలక. నేను నా ఆగ్రహాన్ని నేను మీ మీద రుద్దలేదు,
తప్పకుండా తల్లి.
రుద్దకుండా నేను కుత్తిపాటైనా కన్ను చూపియాల కదరా బాలకని.
ఆగ్రహం వద్దు తల్లి, అనుగ్రహించు తల్లి. నీ అనుగ్రహం కావాలి కానీ ఆగ్రహం తట్టుకోలేమమ్మా మేము.
నా ఆగ్రహం ఉన్నానంటే మీరు తట్టుకోలేరే గాని ఈ వర్షాల ద్వారా నేను కొండంత కాకున్నా గాని గోరంత మందమైన చూపియాల కదరా బాలక.
చాలా సంతోషం తల్లి,
ఈ గోరంత మందము నేను చూపించేది మీ గురించే, నేను నా గురించి మీకు తెలియాలని నేను మీరు పువ్వు పెట్టిన చాలా పత్రి పెట్టినా కానీ నేను సంతోషిస్తున్నంటే ఇంకా మీరు పత్రి పెడతారా నాకు?
చాలా సంతోషం.
నేను ఇంత కొండంత నేను తెచ్చుకుంటున్నాను కానీ నాకు మాత్రం పూజలు సంతోషంగా ఉండట్లేదురా బాల.
లేదమ్మా, తప్పకుండా చేస్తాను తల్లి పూజలు.
ఇప్పుడైనా నాకు సంతోషంగా నా ప్రజలందరూ నన్ను కన్నులారా వీక్షించాలని నేను జరిపించుకుంటానని అనుకుంటున్నాను.
చాలా సంతోషం తల్లి.
అందుకోసమే ఈ వర్షం ద్వారా కానీ మీకు తెలియజేస్తున్నాను నేను.
తప్పకుండా తల్లి వర్షాలని కనికరించి తగ్గించి ఆశీర్వదించు. వచ్చే సంవత్సరం ఈ సంవత్సరం కంటే చాలా అద్భుతంగా చేసుకుంటామని తెలియజేస్తున్నాం తల్లి. ఇంకా విశేషాలు తెలియజేయ తల్లి.
నా విగ్రహ ప్రతిష్టగా మీరు కోరుకున్నది కూడా తప్పకుండా నెరవేరుతుంది. కానీ ఒక్కరోజు రెండు రోజుల కాదు, వర్షం వరకు ఏటి వరకు నాకు స్థిరంగా ఉండేలా చేయండి, ఘనంగా జరిపించండి. నాకు ఎటువంటి ఆపద లేకుండా నేను చూసుకునే భారం లేదు. వచ్చే భక్తులకే గాని పోయే భక్తులకే గాని ఎటువంటి సంతోషంగా ఉండాలా గాని కంట తడి పెట్టకుండా మీరు జరిపించండి బాలక. సంతోషంగా ఆనందంగా నేను మీ పూజలన్నీ అందుకుంటాను. నేను
నీ అనుగ్రహం తెలుస్తూనే ఉంది తల్లి. ఇన్ని లక్షల మంది వచ్చినా ఆనందంగా వెళ్ళారే కానీ ఎవరు అవస్థపడుతూ వెళ్తున్న వాళ్ళు లేరు. కాబట్టి ఈ విధమైనటువంటి అనుగ్రహం ఆశీర్వాదం ఎల్లవేళలా నగర దేవతమైనటువంటి ప్రధానమైనటువంటి దేవతమైనటువంటి నీ యొక్క అనుగ్రహం మాకు ఎక్కడికి ఉండాలి తల్లి. ఆ విధంగానే అనుగ్రహిస్తూ ఉండు తల్లి.
తప్పనిసరిగా
అమ్మా జగన్మాత తల్లి, మీరు ఉజ్జయిని నుంచి లష్కర్కు వచ్చినారంటేనే మా లష్కర్ ప్రజల మా అదృష్టం అమ్మా. మీరు ఇక్కడ ఉన్నారంటేనే మా జన్మ ధరించింది. మీరు ఆగ్రహం పడితే మేము తట్టుకోలేమమ్మా. మాతోని ఏదైనా చిన్న చిన్న తప్పులైతే మమ్మల్ని క్షమించు తల్లి.
ఎన్ని తప్పులు చేసుకున్నా గాని కడుపున పెట్టుకొని నేను కాపాడుకుంటూ వస్తున్నా కదా బాలక. నేను ఇంకేందిరా సంతోషంగానే ఉన్నారు కదా.
అమ్మా
మీరు తప్పులు చేసినా అప్పులు చేసినా నేను నా వెంట ఉండేలా చూసుకునే భారం కూడా నాదే కదా.
మా పిల్ల పాపల్ని, మా నగర ప్రజల్ని, మా దేశాన్ని అందరినీ మీరు దగ్గరుండి కాపాడాలి తల్లి. అమ్మా
గ్రామ ప్రజలే గాని బాల బచ్చలకే గాని గర్భిణీ స్త్రీలకే గాని ఎటువంటి ఆపద రానివ్వ నేను. అరికాలకు ముళ్ళు నడితే నా ముని వల్లతోటి బీకే భారం నాది. ఎటువంటి ఆపద గాని దరిదాపులా కూడా రానివ్వను నేను.
కావలసినటువంటి ఆశీర్వాదాన్ని ముఖ్యంగా స్త్రీలని గర్భిణీ స్త్రీలని అన్నావు తల్లి. ఇంతకంటే కావలసినటువంటి ఆశీర్వాదం ఇంకా లేనే లేదు తల్లి. నీవు ఎల్లప్పుడూ మా యందు ఈ విధమైనటువంటి దయ చూపాల్సిందే అని తెలియజేసుకుంటున్నాం తల్లి.
తప్పనిసరిగా.